గోపవరం ఉప సర్ప ఉప సర్పంచ్ ఎన్నికకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉప సర్ప ఎన్నికల్లో భాగంగా గోపవరం ఉప సర్పంచ్ ఎన్నుకునే దానికోసం నోటిఫికేషన్ రావడం జరిగింది. నిన్న కోరం రాని కారణం కోరం కాని కారణంగా ఈ రోజుకు వాయిదా పడ్డది. ఈ రోజుకు వాయిదా పడ్డది, కోరం కూడా అయింది. అయితే నీ యొక్క తప్పుడు, నీ యొక్క దుర్మార్గపు చర్యల వల్ల గతంలో మోసాన్ సర్పంచ్గా చేసేటప్పుడు ఇద్దరికి ఉప సర్పంచ్ పదవులు ఇస్తానని చెప్పినావు. బీరం రాఘవేంద్రారెడ్డికి, రెండు కొండయ్య కోడలకు రమాదేవికి ఇస్తామని చెప్పినావు. వాళ్ళిద్దరితోనే ఎన్నికల ఖర్చు పెట్టించినావు. కొండయ్యతోనూ ఈ బీరం రాఘవేంద్ర రెడ్డితోనూ ఎన్నికల ఖర్చు పెట్టించినావు. ఎన్నికల ఖర్చు పెట్టించి చెరుసగం ఇస్తాననే దాని మీద చెరుసగము డబ్బులు పెట్టి ఆ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ పదవిని ఇచ్చే దాంట్లలో పంచాయతీ జరిగింది. పంచాయతీ జరగడంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలు మళ్ళా రాఘవేంద్ర రెడ్డి అదనంగా తీసుకొని మొదటి దఫా అతన్ని సర్పంచ్ ఉప సర్పంచ్గా ప్రకటించడం జరిగింది. ఏకపక్షంగా వీళ్ళందరితో ఎంతో సంబంధం లేకుండా ఆ ఉప సర్పంచ్ పదవి కూడా ఇద్దరిలో ఎవరినో ఒకరిని చేస్తానని ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మర్చిపోయి మళ్ళా ముప్పై లక్షల రూపాయలు రాఘవేంద్ర రెడ్డి ఇచ్చినాడు కాబట్టి అతన్ని చేయడం జరిగింది. సరే, ఓకే, తీసుకున్నారు, అయిపోయింది. మళ్ళా ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండున్నర సంవత్సరం అయిన తర్వాత రాఘవేంద్ర రెడ్డితో రాజీనామా చేయించి బీరం రాఘవేంద్ర రెడ్డితో ఈయనకి ఇవ్వాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికలు రావడము, అదేదో పోస్ట్ పోన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ ఉప సర్పంచులు ఖాళీలు ఉన్న అన్ని పోస్టులకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నిన్న దినము ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చినాడు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళా ఒకసారి నువ్వు రెండో నువ్వు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారము రమాదేవికి రాఘవేంద్ర రెడ్డికి ఇద్దరికి ఇచ్చే దాంట్లో రాఘవరెడ్డి రాఘవేంద్ర రెడ్డి రెండున్నర సంవత్సరం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత తర్వాత నువ్వు ఎవరికి ఇవ్వాలా? రమాదేవికి ఇవ్వాలా. రెండున్నర సంవత్సరము పూర్తి అయిపోయిన తర్వాత రాఘవరెడ్డి రాజీనామా చేసిన తర్వాత కూడా నిన్న వచ్చిన ఎన్నికల నోటిఫికేషన్లో మళ్ళా రాఘవేంద్ర రెడ్డితో డబ్బు తీసుకొని బీరం రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వాలనే యొక్క నీ యొక్క ఆలోచనను వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ఏడు మంది వార్డు మెంబర్లు బయటకు వచ్చినారు.
నీ పార్టీలోని ఏడు మంది ఏడు మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు. నువ్వు మళ్ళా రాఘవేంద్ర రెడ్డికి ముందు ఇచ్చి మళ్ళా తర్వాత రెండోసారి కూడా అతనికే డబ్బులు తీసుకొని ఇచ్చే కారణంగా వీళ్ళు తిరుగుబాటు చేసినారు. నిన్నటి దినమేమో కోరం లేకపోయినా కూడా ఎన్నికలను ఈ ఈ రోజుకు వాయిదా వేసిన రెడ్డి రా రామాంజల్ రెడ్డిని చాలా నిజాయితీపరుడు, నీతిపరుడు, ఇంతకంటే గొప్పవాడు ఎవడు లేడని నిన్నటి దినం పోయినావు. నువ్వు రాలేకపోయినావు. ఎందుకో నువ్వు ఏ కారణాల వలనో ఉప సర్పంచ్ ఎన్నిక రాలేకపోయి ఆగిపోయిన కారణంగా నువ్వు నిన్నటి దినమేమో అతనంతా ఎన్నికల ఆఫీసర్ను బాగా పడిన గొప్పవాడు, మంచిపరుడు, నిజాయితీపరుడు అని మాట్లాడినావు. ఈ పొద్దు మీ వాళ్ళు వచ్చినారు. నిన్నటి దినం వచ్చిందంటే నిన్ననే మీ వాళ్ళు ఏమయ్యా మా ఉప సర్పంచ్ నా మాకెందుకు ఇవ్వకుండా నువ్వేమలా తీసుకుంటున్నావే రాఘవేంద్ర రెడ్డి అని బీరం రాఘవేంద్ర రెడ్డిని ప్రశ్నించాలని నిన్నటి దినమే అనుకోని ఉన్నారు. అయితే వాళ్ళు ఎవరు నిన్న వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి రాలేదు కాబట్టి నిన్నటి దినం ఆటోమేటిక్గా రొటీన్గా వాయిదా పడిపోయింది, కోరం లేదు కాబట్టి. ఈ రోజు వాళ్ళు మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఎన్నికకు వచ్చినారు. ఉప సం ఉప సర్పంచ్గా మళ్ళా రా బీరం రాఘవేంద్రారెడ్డిని ప్రకటిస్తున్నారు అనేది తెలిసిన దాని మీద కొండయ్య కోడలు వాళ్ళ మీద విపరీతమైన విమర్శలు చేసేదానికి మొదలుపెట్టింది. ధర్మము న్యాయము నా వైపు ఉంది, నాకు ఆ రోజు మీరు ఇస్తానని చెప్పినారు, రెండోసారి నాకు ఇస్తామని చెప్పినారు, మళ్ళా అతనికే మీరు ఇస్తాను, ఇది న్యాయమా ధర్మమా నువ్వేటో తీసుకుంటున్నావు రా అని రాఘవేంద్ర రెడ్డి మీద బాగా నిలదీయడి గలాట చేయడం జరిగింది. దాంట్లో కుర్చీలతో కూడా కొట్టుకునే ప్రయత్నాలు జరిగినాయి. ఈ ప్రయత్నాలు ఎందుకు వచ్చినాయి ఈరోజు ఈ ఎన్నికకు అవసరము? నీ యొక్క నీతి లేని నీచాతి నీచమైన డబ్బులకు పాల్పడిన కారణంగా ఈరోజు ఎన్నికలు అవసరమైంది. లేకపోతే ఆటోమేటిక్గా వీళ్ళు దిగిపోతారు, వాళ్ళు ఎక్కుతారు కదా. వార్డు మెంబర్లు పదకొండు మంది పది మంది రాజీనామా పెట్టేసిన తర్వాత మళ్ళీ అందరు కలిసి ఎన్నుకోవచ్చు, ఎన్నిక రావాల్సినంత అవసరం లేదు. ఎప్పుడో మీలో మీలోనే జరుపుకోవాల్సింది, ఇది అంతర్గ బహి బహిర్గతం కావాల్సిన విషయం కాదు. మీలో మీరు రాజీనామా అయిన మీరు రాఘవేంద్ర రెడ్డి రాజీనామా ఇచ్చిన వెంటనే మళ్ళా మీరు నోటిఫికేషన్ ఇప్పించుకొని మీరే రాసుకొని తెప్పించుకొని ఉప సర్పంచ్ ఖాళీ ఖాళీ పడిందని చెప్పి ముందు చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మకి ఇచ్చింటే పోయేది. అట్లా ఇవ్వకుండా మళ్ళా దానిని అమ్ముకోవాలనే ఒక నీ దురుద్దేశం నీ మనసులో పెట్టుకొని కాలాన్ని దాటేస్తా దాటేస్తా వచ్చి ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళా నువ్వు రాఘవేంద్ర రెడ్డితో బేరం కుదుర్చుకొని అతనికే వేయాలనే ఉద్దేశం పడినావు కాబట్టి ఈరోజు ఎన్నిక ఎన్నికలకు వాళ్ళు కూడా రావడం జరిగింది కాబట్టి రాఘవేంద్ర రా బీరం రాఘవేంద్రారెడ్డి మీద ఆయమ్మ దాడి చేసే ప్రయత్నం చేసింది. న్యాయమైన విషయాన్ని నాకు ఎందుకు మీరు ఇవ్వలేకుండా పోతాడనే నిలబెట్టింది. వాళ్ళందరినీ మీరందరూ వార్డు మెంబర్లు కదా చెప్పండి, మీరు న్యాయమేనా అని చెప్పినారు. ఎవ్వరూ నోరెత్తలే.
నోరెత్తపోతే ఆదాయమ్మ కాబట్టి నాకు రావాల్సిన ఉప సర్పంచ్ పదవిని వేరే వాడు తీసుకొని పోతాడని ఆయమ్మ ఉద్రేకంగా మాట్లాడి ఆడవాళ్ళందరూ కలిసి నువ్వు నువ్వు ఏదో ఆడవాళ్ళకు మేము ఇది చేస్తాం, నీ ప్రభుత్వం చేస్తుంది, ఈ వైఎస్ఆర్ పార్టీకి ఆడవారికి ఇది చేస్తాను, నువ్వు ఇది చేస్తానని నువ్వు ఒక ఉప సర్పంచ్ పదవిని మాకు ఆడవారికి ఇచ్చేదానికే నీకు ఇంత మళ్ళా అమ్ముకుంటాడని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ గొడవ చేయడం జరిగింది. ఆ గొడవ చేయడంలో దాంట్లో భాగంగా కుర్చీలు విరగొట్టడము ఇవన్నీ జరిగింది. ఆ కుర్చీలు విరగొడితే గొడవ జరిగినప్పుడు సామాన్యంగా అందరూ స్థైర్యంగా ఉండే పరిస్థితుల్లో లేకపోయి ఆయనకేదో కొంచెం హార్ట్ అటాక్ వచ్చిందనే ఉద్దేశంతో ఆయన లోపలికి పోయి వాకి చేసుకొని బయటకు వచ్చి చెప్పి ఆయన అంబులెన్స్లో పోయిన తర్వాత ఎన్నికను వాయిదా వేసినారు. ఎక్కడ కూడా దీంట్లో ఎవరి ప్రమేయం ఏం లేదు. నిన్నటి దినము పోలీసు వాళ్ళు రాలేదన్నావు, ఈ పొద్దు కలెక్టర్ మీద మాట్లాడతావు ఏంటి? నిన్న రాఘవేంద్ర రెడ్డి నిన్న ఈఓఆర్డి మంచోడు అన్నావు, ఈ ఈ పొద్దు ఈఓఆర్డి దుర్మార్గుడు అంటావు. నిన్నది నిన్నది అదే నేలకే, ఈ రోజు అదే నేలకే, నీకు ఇష్టం ఇష్టం వచ్చేట నేలకే తిప్పుకొని మాట్లాడుతుంటావు. కాబట్టి కలెక్టర్కు ఎన్నికకు సంబంధం ఏముంది వాయిదా వేసేదానికి? ఇంతమంది జిల్లాలోని రాజకీయ నాయకులందరినీ పిలిపించుకోవాల్సిన అవసరం ఏముంది? వీళ్ళు నీతి లేదు, నిస్సిగ్గుగా లంచాలు తీసుకొని అమ్ముకుంటున్నావు అమ్ముకుంటున్నావు. ఒకసారి ఇచ్చిన దానికి మళ్ళా ఇస్తారా? డబ్బు కమ్మడిపోతున్నావు నువ్వు. డబ్బు కోసం నువ్వు ఏం నానాగా గడ్డి తినడానికి నువ్వు దుర్మార్గం చర్యలకు పూనుకున్న కారణంగానే ఈరోజు రమాదేవి నా నా రైట్ నాకు ఆ రోజు చెప్పిన దాని ప్రకారం ఇవ్వాలని వాళ్ళలో పట్టుబట్టడం జరిగింది. మెజారిటీ సార్ మెజారిటీ మెంబర్లందరూ కూడా ఆ అమ్మ మాటకే మద్దతు పలకడం జరిగింది. ఏడు మంది వీళ్ళందరూ మాట్లాడినారు, వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా నోరెత్తలే, ఎవరు వాళ్ళు ధర్మము న్యాయం ఉంది అని మాట్లాడడంలే. ఈరోజు రమాదేవి వ్యతిరేకించింది, ఆ అమ్మలో న్యాయం ఉంది కాబట్టి మీ వాళ్ళలో ఎవరు నోరెత్తలే. నువ్వు సిగ్గు లజ్జ లేకుండా లంచాలు తీసుకొని ఉప సర్పంచ్ పదవులు ప్రెసిడెంట్ పదవులు అమ్ముకుంటున్నావు కాబట్టి నీకు నీతి న్యాయం లేదనే దాని మీద నీ వాళ్ళు ఒక్కడు కూడా మాట్లాడలే. వీరం రాఘవేంద్ర రెడ్డి తరఫున ఒక్కడు మాట్లాడలే. ఈ ఏమో ధర్మం ఉంది, నాకు ఎందుకు లేదని అడుగుతాంది, నాకు ఆ రోజు మాట్లాడినారు కదా, మాట్లాడిన ప్రకారం నాకు కావాలి కదా అని ఏమో అడిగింది. వీళ్ళు ఎవరు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. దాని మీద వాదోపవాదాలు జరిగినా ఎవరో వాళ్ళు వాళ్ళు గొడవలు జరగడంలో కుర్చీలు వేసి పెడితే ఈ చిన్న రూములో గొడవలు జరుగుతా అంటే అధికారికి ఏదో అంతకు ముందుకు జబ్బుందో ఏమో నాకైతే తెలియదు, కానీ అతనికి హార్ట్ అటాక్ వచ్చిందని పడిపోయే పరిస్థితులు ఎన్నిక వాయిదా పడింది. దీని మీద కలెక్టర్ సంబంధమా? నువ్వు రచ్చబెట్టావు, నువ్వంతా దానికంతా పులుగుతాండవు అందరికీ. గోపవరం గ్రామ పంచాయతీ ఒక మంచి గ్రామ పంచాయతీ. ఆ మంచి గ్రామ పంచాయతీలో నీ అవినీతి, నీ లంచగొండి కోసం గ్రామ పంచాయతీ డబ్బులు తినేదాని కోసం నువ్వు వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని దోచిపారేస్తావు. ధర్మం ఉంది, రమాదేవి మీద ధర్మం న్యాయం ఉంది. ఈ కొండ అనే పెద్ద మనిషి ఎన్నికలకు ఎంతో ఖర్చు పెట్టినాడు, వాళ్ళ కోడల అమ్మ నువ్వు ఇవ్వకుండా అమ్ముకుంటా అమ్ముకునే ప్రయత్నం చేసినా కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసినారు.
ఎక్కడ కూడా మమ్మల్ని అందరినీ ఏదో మాట్లాడతాం, మేమేదో తప్పులు చేసినామని నువ్వు చెయ్యెత్తి చూపించే అర్హత నీకుందా? అమ్ముకునేవాడిని ఉప సర్పంచ్ పని అమ్ముకుంటావు, మొదటిసారి అమ్ముకున్నావు, మళ్ళీ రెండోసారి అమ్ముకునే ప్రయత్నంలోనే ఈ గొడవ జరిగింది. అనుకోకుండా అది అతనికి ఏదో ఆర్ట్ ఆర్ట్ బాగలేనితనం కారణంగా వాయిదా పడింది తప్పక కలెక్టర్కి సంబంధమా? కలెక్టర్కి ఏం సంబంధం? ఎన్నికలు ప్రకటించేంత వరకు గవర్నమెంట్ ప్రకటించింది. నిన్నంతా నిజాయితీ పరుడు అన్నావే, నీతిపరుడు అన్నావే, నిన్న మాట్లాడిన నోరే కదా ఈ పొద్దు నువ్వు మాట్లాడేది. రెండోసారి కూడా మొదటిసారి ఇచ్చిన వ్యక్తికి రెండోసారి కూడా ఉప సర్పంచ్ పదవి ఇవ్వాలనే దాంట్లో భాగంగానే మొదట ఉప సర్పంచ్ పోయిన రమాదేవి వాళ్ళ వర్గము గొడవ చేసింది కాబట్టి ఈరోజు వాయిదా పడింది. అంతకు తప్ప ఎవరి వల్ల వాళ్ళ వాయిదా వల్ల కలెక్టర్కు దీనికి సంబంధం ఏంటి? ఏంటి సంబంధం ఏంటి? కలెక్టర్కు ఏమైనా ఎన్నికల అధికారా? నిన్నంతా నిన్నంతా మంచోడు అనేవు కదా, ఈరోజు అందులోకి చెడ్డోడు నీకు? నోరే కదా నిన్న మాట్లాడిన నోరే ఈ పొద్దు మాట్లాడినారులే. నువ్వు నోరు ఉన్నదని మాట్లాడుతుంటే సరిపోతమ్మా. ప్రజలు ఉన్నారు, ప్రజలన్నీ ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. నిన్న వస్తాంటే ఎవరన్నా వద్దని మిమ్మల్ని? ఎవరో వాళ్ళు వేసుకున్నారు, ఎవరో వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు. మేము వచ్చి రోడ్డు అడ్డం పన్నామా? మా వాళ్ళు వచ్చి అడ్డం పన్నారా? దయచేసి మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి మాట్లాడు. నీ ఎక్కడైనా కూడా మేము నీ మాదిరిగా ఎక్కడైనా చేసినట్టు ఒక్క మనిషితో చూపించు. జీవితాంతం నిజాయితీగా బతుకుతాం, నిజాయితీగానే చచ్చిపోతాం తప్పక. ఇది వాస్తవ విషయం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఇది. అంటే నువ్వు ఇయ్యలేదు కాబట్టి ఆమె తిరుగుబాటు చేసింది, ధర్మం కదా. నువ్వెట మాట్లాడతావు మేము గొడవ చేయించినామని? ఆ అమ్మకు కడుపులో కాలిపోతుంది, డబ్బు ఖర్చు పెట్టుకునేది కదా. అప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో కొండైతే లక్షల డబ్బులు ఖర్చు పెట్టించినావు కదా నువ్వు, పెట్టించినావా లేదా చెప్పు. రేపు పెట్టించినావా లేదో రేపే చెప్పు, ప్రెస్కు చెప్పు. తోటి తోటి పంచాయతీ బోర్డు మెంబర్తో రాఘవేంద్ర రెడ్డితో డబ్బులు పెట్టించినావు, ఈయనతో డబ్బు పెట్టించినావు, సరసగా డబ్బు పెట్టించిన తర్వాత నువ్వు మళ్ళా అతను మొదటిగా అతనికి ఇవ్వాలనే ఉద్దేశంతో అతనితో డబ్బు తీసుకొని ఇచ్చినావు. రైట్, ఎవరికొకరికి ఇచ్చినావు, ఓకే ఒప్పుకున్నావు. రెండోసారి ఇవ్వాలి కదా, మళ్ళీ అమ్ముకుంటావా? మళ్ళా అమ్ముకొని రమాదేవికి అన్యాయం చేసినావు కాబట్టి కొండయ్య వాళ్ళందరూ, నీ పార్టీ వాళ్ళందరూ బయటకు వచ్చి వ్యతిరేకత అయినారు. ఆ వ్యతిరేకంతో మాకు రాలేదనే ఆక్రోశంతోనూ, మాకు రాలేదనే వాళ్ళ యొక్క ఆవేశంతోనూ గొడవ జరిగి గొడవలు జరిగినాయి. అతనికి ఏదో ఎక్కడైనా సామాన్యంగా అందరూ గోలాటలు గొడవలు జరుగుతూ ఉండాలి. ఇది నిజాయితీ గల ఈ కలెక్టర్ను నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. కలెక్టర్ను మాట్లాడతావు, ఎస్పీని మాట్లాడతావు, నీకు ఎవరు ఎవరు నీకు నీ మాట వినలేదు, అది నువ్వు చెప్పినట్టు వినలేదంటే వాళ్ళందరినీ మాట్లాడతావు. కలెక్టర్కి ఎన్నికకు సంబంధం ఉందా? నోటిఫికేషన్ వచ్చింది, అయిపోయా.
ఎన్నికల అధికారిని నియమించినారు. నిన్న అతనే, ఈ పొద్దు అతనే. నిన్న మంచుకున్నావు బా అపర భగీరథుడు అని మాట్లాడినా ఈ పొద్దు దుర్మార్గుడు అని మాట్లాడతావు. లేదా అతనికి ఏదో జబ్బు వచ్చింది కాబట్టి పడిపోయినాడు కాబట్టి ఆ నిన్న కలెక్టర్ చేస్తాడు. పడిపోయిన తర్వాత ఏం చేస్తారు? పడిపోయిన తర్వాత అప్పటికప్పుడు అతను ఆసుపత్రికి అంబులెన్స్లో పోవాలనే తర్వాత ఎన్నిక అతను పడిపోయి వాయిదా పడింది కాబట్టి అక్కడ ఉండబడిన అధికారులు కలెక్టర్ దృష్టికి చేస్తే ఎన్నికల అధికారులు లేడు కాబట్టి ఎన్నికల నిబంధనల ప్రకారం పోస్ట్ పోన్ చేయమని చెప్పింటాడో ఏమో నాకు తెలియదు. కానీ కలెక్టర్ దీనికి సంబంధం ఏమన్నా ఉందా? ఎక్కడ సంబంధం? కలెక్టర్ని మాట్లాడతావు. సగము కొండయ్య కోడలికి సగము, రాఘవేంద్ర రెడ్డికి సగం అని చెప్పి ఇద్దరితో ఖర్చు పెట్టించిన మాట నిజమా కాదా? కొండయ్య ఉన్నాడు సాక్షి, మీకందరు కూడా తెలుసు. ఇది కొండయ్య డబ్బు ఖర్చు పెట్టలేదు ఉప సర్పంచ్కి పంచాయతీ ఎన్నికల్లో అనే దాని మీద నువ్వు ఇది కొండయ్య డబ్బు ఖర్చు పెట్టినావు చెప్పు నువ్వు. పంచాయతీ అందరికీ తెలుసు, గోపురం పంచాయతీ అందరికీ తెలుసు. ఈయన ఆయన ఎవరో నువ్వు ముందా నువ్వు ముందా అనే దాంట్లో రైట్, రాఘవేంద్రకే ముందు ఇచ్చినావు, రైట్, ఓకే, సంతోషమే. నమ్ముకొని గ్రామ సర్పంచ్ మేము కూడా ఇదాము మా కోడలు అవుతుంది రమ్మని ఏదో ఆశ పెట్టుకొని వాళ్ళు వస్తే.